హాయ్ అండి, welcome to our channel Lakshmi world అండి. ఈ రోజు అయితే కనుక కార్తీక మాసంలో అయితే కనుక మూడో టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇంతకు ముందు అయితే కనుక ద్రాక్షారాము, తర్వాత వచ్చేసి ఇంకా కోటిపల్లి అయితే వెళ్ళాం, సోమేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకున్నామండి. ఇప్పుడు ద్వారపూడి అయితే వెళ్తున్నాం అన్నమాట అండి. ద్వారపూడి అయితే ఫస్ట్ వెళ్ళే ముందు అయితే ఇంకా స్టార్ట్ అయింది, లేట్గా స్టార్ట్ అయ్యాం. పది ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యామండి. మా అత్తయ్య గారు అడిగాను, ఆవిడ రానంది కానీ కాకపోతే పది గంటల వరకు వెయిట్ చేసి మా ఆయన గారు అడుగుతానని చెప్పేసి వెయిట్ చేశారు. కానీ పది గంటల వరకు చూసినా మా అత్తయ్య గారు రాలేదు. సరే అని చెప్పేసి ఇంకా బయలుదేరి వచ్చేసాం. వస్తూ వస్తూ దారిలో మామయ్య గారు అయితే ఊరు ఉందండి. ఇంకా మామయ్య గారి దగ్గరికి వెళ్ళాం. ఒక పావు గంట సేపు అయితే అక్కడ కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత అయితే బయలుదేరి రాబోతే కరెక్ట్గా పదిన పావు తక్కువ పదకొండు అయితే అవుతుంది బయలుదేరబోతే అయితే కనుక. ఆ తర్వాత బయలుదేరిపోయి ఇంకా మామయ్య ఫస్ట్ అయితే కనుక టెంపుల్కి అయితే వస్తాం అన్నమాట. మామయ్య గారితో మాట్లాడి తర్వాత టెంపుల్కి అయితే వచ్చాము. అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. ఇంతకుముందు ఎప్పుడో నాలుగేళ్ళ వయసు ఉన్నప్పుడు మా అబ్బాయికి అప్పుడైతే వచ్చామన్నమాట అండి. మళ్ళీ నలగైతే వచ్చామండి. కాకపోతే అప్పటికిప్పుడు చాలా తేడా అయితే ఉందండి. చాలా పెద్దగా విశాలంగా చాలా టెంపుల్స్ అయితే కట్టేశారు. ప్రతి ఒక్క దేవి దేవతని కూడా ఇక్కడ దర్శించుకోవచ్చండి. చాలా బాగుంది. అప్పుడు చూసినట్టు నాకు కొంచెం కూడా గుర్తులేదండి. ఎందుకంటే అప్పుడు ఇప్పుడు ఆరేళ్ళు అయిపోతుంది కదా, ఏమో కొంచెం మాత్రం కూడా గుర్తులేదు నాకు. ఎంట్రన్స్ చూసారా, మెయిన్ మనకి ఇలా పులితల ఏదో అండి, అక్కడ నుంచి వెళ్ళడానికైతే ఎంట్రన్స్ ఉంది. ఇటు పక్క అటు పక్క అయితే కనుక మొత్తం గణేష్, తర్వాత వచ్చేసి శివయ్య, అన్ని విగ్రహాలు పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి ఎంట్రన్స్లో ఎంట్రన్స్లోన. కాకపోతే మేము ఇంకా ఖాళీగా ఉంటుందాము అనుకున్నామండి. నార్మల్ కార్తీక మాసంలో అయితే మహాశివుడు మామూలుగా దేవాలయాలు ఖాళీ ఉండవు కదా అనుకున్నాం కానండి. నిజం చెప్పాలంటే అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా కాలేదు. ఎందుకంటే ఇప్పుడు బాగా మాలలు తీసే వాళ్ళు ఉన్నారు కదండి, ఎక్కువ మా అయ్యప్ప స్వామి మాలలు వేస్తారు కదండి. వాళ్ళు అయితే శబరిమల వరకు వెళ్ళిన వాళ్ళు అయితే ఇక్కడే మాల అయితే తీసేస్తారు కదా. ఇక దర్శించుకొని అయ్యప్ప స్వామిని దర్శించుకొని మన శబరిమల తర్వాత అయితే కనుక అయ్యప్ప స్వామి టెంపుల్ అంటే ఇదేనండి. తర్వాత అయితే నెక్స్ట్ ఇంకా చాలా టెంపుల్స్ అయితే ఇప్పుడు కట్టారు కానండి. మ్యాక్సిమం అయితే అక్కడికి వెళ్ళే వాళ్ళందరూ ఇక్కడే ఇంకా మాల అయితే తీసేవారండి. దానివల్ల అయితే ఇప్పుడు రద్దీ ఎక్కువ చూసారా, ఓకైతే రాళ్ళ జనాలు అయితే ఉన్నారండి. నిజం చెప్పాలంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. స్టార్టింగ్లో కింద ఇంతమంది అన్నారు. ఇదైతే నిజంగా నాకు చాలా భయం అనిపించింది అంత జనాలు చూసి. ఎందుకంటే అక్కడ చాలా కుక్కేసుకున్నారండి. మనకి మామూలుగా కాశీ బుగ్గులు ఎలా జరిగిందో ప్రమాదం, అలాంటి ప్రమాదం జరిగే అవకాశం ఉండేది. కానీ నిజంగా అంతలా తోసి కనిపిస్తుంది కదా, తోసేసుకుంటున్నారు మన జనాలండి. మీరు చూస్తున్నారు కదా. ఇంకా దారుణమైన పరిస్థితి అయితే నేను అసలు వీడియో తీయలేకపోయాను. ఎందుకంటే నన్ను కూడా తోసేసారు మాట మా పాపతో పాటు. దానివల్ల అయితే నేను ఇంకా నాకు ఏడుపు వచ్చేసింది ఆ టైంలో అయితే కనుక. ఇంకా ఒక అతను అక్కడ గుళ్ళో పనిచేసే అతనే నన్ను అయితే నిజంగా దేవుడే పంపించాడు అనిపించిందండి. అతనైతే సైడ్ నుంచి తీసుకెళ్ళి దేవుడి దర్శనం నన్ను ఎదుర్కొంటే నేను చాలా బాగా దర్శించి, ఎందుకంటే పిల్లతో ఉన్నాను పడిపోతానని చెప్పి భయంతో అయితే ఇంకా కనిపిస్తున్నారు కదా జనాలు, అక్కడి నుంచి తీసుకొచ్చి నాకైతే దేవుడిని అయితే దర్శనం చేసుకుని ఇచ్చారండి. పాప బాబుతో ఇబ్బంది పడుతుందని చెప్పేసి అక్కడికి వచ్చి దర్శనం చేసుకొని ఇచ్చారు. తర్వాత వచ్చి స్వామిని అయితే వద్దనేసారు. ఎందుకంటే ఇంకా వాళ్ళైతే మగోళ్ళ లైన్లో నుంచొని రావచ్చు కదా అని చెప్పేసి వద్దన్నారు. నన్ను మట్టుకు ఆ దేవుడే పంపించాడు అనుకున్నాను. ఎందుకంటే నిజంగానే అక్కడైతే ఒక రెండు రెండు నిమిషాల పాటే బాగా నొక్కేసారండి. ఇంకా అతను తీసుకెళ్ళి డైరెక్ట్గా దర్శనం చేయించుకున్న వాళ్ళైతే చాలా హ్యాపీగా అనిపించేసింది. దర్శనం అయితే ప్రశాంతంగా చేసుకున్నాను. నేను బయటకు వచ్చి నుంచున్నాను. ఈ లోపల స్వామి కూడా దర్శనం చేసుకుని వచ్చే వరకు అక్కడ నుంచున్నానండి. మనకైతే విరుముళ్ళు కడతారు కదా స్వామిలకి అయితే అక్కడైతే అభిషేకం చేసిన అయితే నెయ్యి అయితే ఇచ్చారు. మేము కొంచెం కొంచెం అందరినీ మొక్కల మీద పెట్టుకున్నాం, నుదుటి మీద పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత అక్కడ నుంచి అయితే కనుక చూసారు కదా చాలా జనాలు అయితే ఉన్నారు. అనుకోకుండా ఇంతమంది వచ్చేసారండి. వాళ్ళకే తెలుసు ఉండదు ఇంతమంది వస్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. చాలా జనాలు అయితే వచ్చేసారండి. ఇంతమంది జనాలు నేను ద్రాక్షారామంలో కూడా చూడలేదండి. అంతమంది జనాలు అయితే ఉన్నారు. ఓకే రాలేదని మీరు నమ్ముతారా? చూస్తున్నారు కదా, కనిపిస్తున్నారు ఎంతమంది జనాలు ఉన్నారంటే నాకే ఆశ్చర్యం వేసిందండి. ఇంతమంది జనాలు నా నిజంగా దర్శనం చేసుకుని చాలా హ్యాపీగా అనిపించేసింది మాట అండి. ఇంకా దర్శనం అయిపోయి కదా కనుక బయటకు వచ్చేసాం. ఇంకా పైనే లేండి. పైకి వచ్చేసాక అయితే కనుక అక్కడైతే సాయిబాబా టెంపుల్ ఉంది. లోపలైతే కనుక విష్ణుమూర్తి ఆలయం ఒకటి ఉంది. రెండు దర్శించుకున్నామండి. ఇంకా దర్శనం అయిపోయాకైతే కనుక ఇలా వస్తే ఇక్కడైతే నందీశ్వరుడు చాలా పెద్ద నందీశ్వరుడు అయితే ఉన్నాడండి. నందీశ్వరుడు కూడా దర్శించుకున్నమాట. ఇంక కిందకి దిగి వచ్చేసామంటే పక్కనైతే చాలా అదే శివలింగం అయితే ఉంది. చాలా పెద్ద శివలింగం ఉంది. అది కూడా దర్శించుకున్నాం. తర్వాత ఇక్కడైతే కనుక చాలా టెంపుల్స్ ఉన్నాయండి. ఒకటి రెండు టెంపుల్స్ అని చెప్పలేము, మొత్తం అన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇంత ముందు అయితే ఇన్ని టెంపుల్స్ అయితే లేవు, కానీ ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ టెంపుల్స్ అయితే కట్టేశారన్నమాట అండి. అవన్నీ దర్శకో దర్శించుకోవాలంటే అమ్మవారు చూసారా, అమ్మవారు అయితే కనుక చాలా ఫేమస్ టెంపుల్ అంటే ఇది. ఈ అమ్మవారిని అయితే దర్శించుకుంటే దర్శించుకుని తర్వాత అయితే అక్కడైతే ఒక కల్లుప్పు అయితే కనుక అమ్మవారికి అయితే కనుక మనం సమర్పించాలంటే ఒక పది రూపాయల ప్యాకెట్ అయితే కనుక. అమ్మవారి పేరు అయితే కనుక నేను సరిగ్గా గమనించలేదు, ఆ రోజు చూసాను కానీ మర్చిపోయిన మాట అండి. చాలా ఫేమస్ అయితే అమ్మవారు అయితే కనుక అక్కడైతే కనుక అమ్మవారిని అయితే ఖచ్చితంగా దర్శించుకొని ఒక కోరిక కోరుకొని అక్కడ మన కల్లుప్పు వేసామనుకోండి, ఖచ్చితంగా అయితే కనుక మన కోరిక అయితే నెరవేరుద్దంటండి. అమ్మవారు చాలా పవర్ఫుల్ అంటే వీడియోస్ అసలు తీయనివ్వలేదండి అక్కడ అసలు. మేము కూడా తీయలేదు. ప్రతి దగ్గరికి వెళ్ళినప్పుడు వద్దన్నప్పుడు మానేయాలి కదండి. ఇష్టం వచ్చినట్టు మనం వీడియో తీసుకోకూడదు, వాళ్ళు ఎందుకు చెప్పారు అర్థం చేసుకోవాలి. అందుకే మేము కూడా తీయలేదు మాట. ఇంకా తర్వాత వచ్చేసి ప్రతి ఒక్క ఆలయం ఉందన్నారు కదా, అన్నింటిని దర్శించుకొచ్చామాట అండి. మీరే మీ కళ్ళతో చూసి మీరు దర్శించుకోండి. ప్రతి ఒక్కటి మనం వివరించాలంటే అవ్వదు కదా. ఇంకా అన్నీ దర్శించుకున్నాము. కిందనైతే కనుక అమ్మవారిని దర్శించుకుని గ్రామదేవత అండి, గ్రామదేవతని దర్శించుకున్నాం. పక్కనైతే కనుక శివాలయం అయితే ఉందండి. శివాలయం కూడా చాలా పవర్ఫుల్ అండి. అదైతే కనుక చాలా పాతకాలమైన శివాలయం అండి. అది కూడా దర్శించుకున్నామండి. అక్కడ కూడా అక్కడైతే దీపారాధన చేశాను నేనైతే కనుకండి. ఇంకా అక్కడి నుంచి అయితే కనుక అండి ఇంకా ఇంకా చాలా టెంపుల్స్ అయితే తిరిగాం. అన్నీ మీకు వీడియో వీడియోలో చూపిస్తున్నాం ప్రతి ఒక్క టెంపుల్. ఇక్కడైతే పైన కిందనే ఇంకా కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయండి. అమ్మవారు, తర్వాత వచ్చేసి ఇక్కడైతే కనుక బుద్ధుడు, తర్వాత వచ్చేసి కుబేరుడు, అందరూ ఉన్న అన్నీ దర్శించుకొని పైకి అయితే ఎక్కామని. పైన అయితే కనుక మన మహాశివుడికి సంబంధించిన ప్రతి ఇక్కడైతే ఆత్మలింగం ఉంది. ప్రతి అవతారం అయితే ఇక్కడ ఉందండి. అన్ని అందరినీ దర్శించుకున్నాము. నిజం చెప్పాలంటే హద్వితల్లి ప్రతి ఒక్కదానికి వెళ్ళి దర్శించుకుంది మాట అండి. చాలా బాగా హ్యాపీగా అనిపించింది. దక్షిణామూర్తి అన్ని అవతారాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్కటి దర్శనం చేసుకున్న తర్వాత అయితే కిందకైతే మళ్ళీ వచ్చామండి. ఇక్కడైతే కనుక అమ్మవారి రూపాలు అయితే ఒక చాలా రూపాయలు అయితే కలిగిన అమ్మవారు అయితే ఉన్నారండి. ఎన్నో చెప్పారు కానీ మర్చిపోయిన మాట అండి. అది అది కనిపిస్తుంది కదా ఇక్కడ నుంచి ఆ చివరి మాట అండి. ఇక్కడైతే అమ్మవారు అయితే కనుక చాలా రూపాయలతో కలిగిన అయితే అమ్మవారు అయితే ఉన్నారు. దగ్గర నుంచి కూడా వీటి తీసారు, అది కూడా చూడండి. తర్వాత అయితే కనుక ఇవన్నీ దర్శించుకోవాలంటే కనుక మనకు చాలా టైం అయితే ఉండాలి ముఖ్యంగా అయితే కనుకండి. ఇలా వెళ్ళి అలా చూసి రానాకైతే కుదరదండి ఇంట్రెస్ట్ పెట్టి. కానీ మేము ఒకే ఒక్కటి చాలా ఇంపార్టెంట్ దేవుడిని అయితే దర్శించుకోవడం మర్చిపోయామండి. ఇంత ముందు కూడా వెళ్ళినప్పుడు కూడా మర్చిపోయాము, ఇప్పుడు కూడా మర్చిపోయాము మాట. నిజం చెప్పాలంటే అవకాశం అయితే దేవుడే నాకు కల్పించలేదు అనుకున్నానండి. నాకు అసలు అక్కడ ఉన్నంతసేపు నాకు అసలు గుర్తు రాలేదు. ఇంటికి వచ్చాకైతే గుర్తొచ్చింది. కాకపోతే అయ్యో మిస్ అయిపోయాను. చూసారు కదా అమ్మవారు అయితే కనుక చాలా రూపాయలతో కలిగిన అమ్మవారు అయితే కనుక దర్శనం అయితే అవుతారు మనకైతే కనుక. ఇక్కడ కాళీమాత అందరూ ఉన్నారండి. మొత్తం అందరూ లేని టెంపుల్ లేని దేవ దేవి దేవతలు లేని అందరిని దర్శించుకున్నాకైతే కనుక కిందకైతే వచ్చాము. ఇక్కడ తీరుబడి కూర్చొని అయితే ఐస్ క్రీమ్ తింటున్నాం. కొంచెం ఎండగానే ఉందండి, అది ఐస్ క్రీమ్ అయితే తింటున్నారు అన్నమాట పిల్లలిద్దరూని. నేనైతే ఇంకా ఐస్ అయితే కొనుక్కొని పాప పాప అయితే ఐస్ క్రీమ్ కొనుక్కున్నారు అనమాట. తినేసాక అయితే కనుక ఇంకా అయితే లో లోపలైతే వారాహిమాత టెంపుల్ అవన్నీ ఉన్నాయి, అవి కూడా దర్శనం చేసుకుందాం కదా అనుకున్నాం. ఇక్కడ నుంచి చూసారు నందీశ్వరుడు ఎంత బాగా కనిపిస్తుంది, చాలా పెద్ద నందీశ్వరుడు అండి. ఇంతకుముందు ఎప్పుడో చూసిన కొంచెం కూడా గుర్తులేదు అన్నమాట నాకైతే కనుక. ఇప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. దే దేవుడు టైం అయితే పట్టింది కానీ నిజంగా ఆ సమయంలో మట్టుగా మనం తోసుకున్నాం కానీ తర్వాత చాలా ఖాళీగా ఉంది టెంపుల్, చాలా ఖాళీ అయిపోయిందండి. ఒంటి గంట రెండు గంటలకి చూస్తే అసలు గుడిలో జనాలు లేరు. జస్ట్ ఆ తోపు ఆ తోపులాట జస్ట్ తో మగోళ్ళు ఎక్కువ తోసుకుంటున్నారు అనమాట అండి. మన లేడీస్ మన ఇలా తిరుగుతున్నాం లేదో జెంట్స్ వచ్చి బలం పెట్టి మొత్తం ఉపయోగించి తోసేస్తున్నారు అనమాట అండి. ఆ టైంలో మనకి ఏమన్నా ప్రమాదం జరిగిందనుకోండి దేవుడి మీద నిందేస్తాం, ఎందుకంటే దేవుడి గుడికి వెళ్ళాం ఇలా జరిగిందంటాం. కాకపోతే నిజంగా తప్పంత మందే, మనం చూసుకొని వెళ్ళాలండి. వెనక ముందే ఉందో ఒక గంట లేట్ అవుద్ది అంతే కదా. దానికోసం మనం ఓ తోపులాట తోసుకొని ప్రమాదాలు కొని తెచ్చుకొని అన్నీ చేసుకుంటాం మనమే. తర్వాత వచ్చేసి పైన వచ్చేసి దేవుడి మీద నిందేసి అయ్యో దేవుడి గుడికి వెళ్ళా నాకు జరిగిందని నింద మాత్రం దేవుడి మీద అయితే వేస్తున్నాము. నిజం చెప్పాలంటే అక్కడ చూసాక నాకు అదే పరిస్థితి అనిపించిందండి. ఓ తోసేసుకుంటున్నారు లైన్లో, కరెక్ట్గా లైన్లో వెళ్తాం కనుక ఎటువంటి తోపులాట ఉండదండి. జస్ట్ ఒక అరగంట లేట్ అవుద్ది లేదా గంట లేట్ అవుతుంది. లేట్ అయితే అయింది కానీ దర్శనం అయితే ప్రశాంతంగా జరుగుతుంది కదా, అది ఆలోచించట్లేదండి. ఓ తోపులాట తోసుకుంటున్నారు అనమాట అండి. ఇంకా అక్కడి నుంచి ఐస్ క్రీమ్ తినేసాక ఇక్కడ బయలుదేరేస్తే ఇక్కడైతే కనుక వారాహిమాత, తర్వాత వచ్చి దుర్గామాత అన్నీ ఉన్నాయి టెంపుల్స్ అయితే కనుక. ఇక్కడ కూడా అమ్మవారు సరస్వతి దేవి అందరిని దర్శించుకున్నాము. తర్వాత ఇంకా బయటకు వెళ్ళబోతుకు పెద్ద ఆంజనేయ స్వామి అయితే ఉన్నారండి. ఇంకా అది దర్శించుకొని ఇలా బయటకు వస్తే అన్నదానం అండి. ఇంకా అక్కడ జనాలు కాదు ఇక్కడ జనాలు చూడండి ఒక్కసారి అయితే కనుకండి ఎంతమంది ఉన్నారు అన్నదానం దగ్గర. మన నిజంగా చూసారా క్యూ ఎంత ఉందో, పెద్ద లైన్ మూడు లైన్లు కట్టేసారు మెట్ల దగ్గర అయితే కనుక కనిపిస్తుంది కదా. ఈ చివరి వరకు లైన్ అయితే ఉందండి. ఇక్కడ నా ఒక పది పదిహేను లైన్లు అయితే ఉంటాయండి చివరి వరకు ఉండి దాని పక్కన పది పదిహేను లైన్లు అయితే ఉన్నాయి. అంత రద్దీగా ఉందండి భోజనాల దగ్గర, అస్సలు ఖాళీ లేదన్నమాట. మేము చాలాసేపు అయితే నుంచున్నాం కానీ వాళ్ళందరికీ వదిలేసి మన పెట్టేస్తారా పెట్టరు కదా. ఇక్కడైతే అన్నదానం అయితే ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చండి. ఇది ఉత్తప్పుడు యూజ్ చేస్తారేమో కానీ ఆ రోజు ఎంతసేపు బతిలాడినా అస్సలు తీయలేదండి. ఎవరు చిన్నపిల్లలు ఉన్నామని చెప్పినా కానీ సర్లే సేపు ఒక అరగంట సేపు అయితే నుంచొని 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 ఇంకా తీసేలా లేరని చెప్పేసాము. ఇంకా అనేసి ఇంకా పైకి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడైతే ఈ డోర్స్ నుంచి మనకి భోజనం చేసి బయటకు వస్తారు కదా, అక్కడి నుంచి మాట అంటే చాలాసేపు అయితే రిక్వెస్ట్ చేసాం కానీ అక్కడ కూడా తీయలేదన్నమాట. వన్ అవర్ అయితే అక్కడ నుంచి కరెక్ట్గా పన్నెండున్నరకి అయితే దర్శనం అయిపోయింది.
అక్కడైతే వన్ అవర్ నుంచి ఉన్నామండి, అయినా టికెట్లు ఇవ్వలేదన్నమాట. నిజం చెప్పాలంటే మామయ్య గారు అయితే ఏమన్నారంటే, తాతయ్య గారు అయితే కనుక మా ఆయన గారు వాళ్ళ నాన్న, అదే నాన్న వాళ్ళ నాన్నగారు అండి, తాతయ్య గారు తాతయ్య గారు అయితే కనుక మూడు లక్షలు మూడు లక్షల అరవై వేలు అయితే కనుక అన్నదానానికి అయితే రాశారంటండి. అప్పట్లోనూ మన మన తరపున డైలీ పది మందికి అయితే భోజనాలు తింటారటండి. కాకపోతే అన్నదానం పెడతారట మన పేరుని అయితే కనుక. మా తాతయ్య మనం వెళ్ళినప్పుడు మనం కంపల్సరీగా వాళ్ళు పెడతానని మాట ఇచ్చారంట. కానీ అడగమన్నారు, కానీ మాకు కిందకి వెళ్ళి ఎవరినో కనుక్కోవాలంటండి. దానివల్ల అయితే ఇప్పుడున్న రద్దీలో ఇంకా వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టలేము అని చెప్పేసి మేమైతే రిక్వెస్ట్ చేసి వెళ్ళామాట. అలా వన్ అవర్ తర్వాత మమ్మల్ని భోజనానికి అయితే రానిచ్చారు, టికెట్ ఇచ్చి ఇంకా పంపించారన్నమాట అండి. అప్పుడైతే ఇక్కడ కూర్చొని అయితే ప్రస్తుతానికి భోజనం చేసాం. కాకపోతే పెద్దవాళ్ళు ఇలా ఇంత రద్దీలో అస్సలు రావద్దండి. ఎందుకంటే ఇక్కడైతే కనుక ఒక డెబ్బై నుంచి ఎనభై ఏళ్ళు అయితే అయితే వచ్చారండి. భో కనిపిస్తున్నారు కదా, అతనైతే వచ్చారు, ఒక ముసలి అతను అయితే వచ్చారండి. వాళ్ళ కోడలు కొడుకు కూతురు వచ్చి ఇద్దరు నా పక్కన అయితే వాళ్ళ కూతురు కోడలు కూర్చుంది, ఆ పక్కన అయితే అతను కూర్చున్నారు. భోజనం బాగానే తినేసాడు. లాస్ట్ అయితే కనుక లేచిపోయేటప్పుడు కళ్ళు తిరిగి పడిపోయాడు అతను. వాంతి మొత్తం తిన్నదంతా వాంతులు అయిపోయినాయి. అంటే రద్దీలోన పైగా వర్షం కూడా చాలా ఎక్కువగా ఉంది కదండి, దానికోసమే ఏంటో పాపం చాలా వాంతులు అయితే అయిపోయినాయండి. అయిపోయి మొత్తం అంతా తిన్నది బయటకు వచ్చేసింది. అందుకే నాకు తెలిసి అతను అయితే కనుక దర్శనం లైన్లోనూ భోజనం లైన్లో ఎక్కువసేపు నుంచోవడం వల్ల లో బీపీ అయిపోయి అలా అయిపోయిందండి. వామిటింగ్ అయితే అయిపోయింది మాట అండి. తర్వాత వచ్చేసి మహాశివుడు స్టాట్యూస్ ఉంది కదండి, అదైతే మా మనకి ఈషా ఫౌండేషన్లో కనిపిస్తుంది. అంటే సేమ్ ఇక్కడ కూడా కట్టారని చాలా బాగుంది. భోజనం చేసాక అయితే అక్కడికి వెళ్ళాము. కొంచెం సేపు అయితే కనుక అక్కడ ఫోటోలు తీసుకున్నాము, వీడియోస్ షార్ట్లు అన్నీ తీసుకున్నాము. తర్వాత అయితే అక్కడి నుంచి బయలుదేరి వస్తామండి. ఇంకా వచ్చేసి తర్వాత అయితే వారాహిమాత టెంపుల్కి అయితే వెళ్ళామండి కొవ్వూరులోన. ప్రస్తుతానికి వచ్చే దారిలో అయితే డీమార్ట్కి వెళ్ళాము. తర్వాత అయితే ఇంక ఇంటికి వెళ్ళలేదండి, డైరెక్ట్గా వారాహిమాత టెంపుల్కి అయితే వెళ్ళామండి. అదైతే నెక్స్ట్ వీడియోలో పెడుతున్నా, చాలా చిన్న వీడియో అండి. వారాహిమాత కూడా మొన్నే కట్టారన్నమాట, చాలా పవర్ఫుల్ అమ్మవారండి. అదైతే దర్శించుకున్నాం. అదైతే నెక్స్ట్ వీడియోలో మీకు అయితే వస్తుందండి. ఈ లోపల నా ఛానల్ అయితే మీరు ఎవరికైనా
లైక్ చేసి సపోర్ట్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు అయితే కనుక వీడియోస్ వాయిస్ రికార్డ్ ఇస్తుంటే కొంచెం కొంచెం మధ్యలో డిస్టర్బెన్స్ అయితే జరిగాయి, ఏమనుకోవద్దండి. ఇదైతే పోతురాజు బాబు టెంపుల్ అండి. ఇక్కడైతే సంక్రాంతికి అయితే కనుక కనుమ పండుగ పెద్ద జాతర జరుగుతుంది. కోళ్ళు మేకపోతులు అన్నీ వేసుకుంటారండి. ఇంతకుముందు కూడా వీడియో పెట్టాను. మేము కూడా పోయిన సంవత్సరం అయితే కోడిని కోసుకున్నాము. నేను నిజంగా కుదిరితే కంపల్సరీగా ఈ టెంపుల్కి అయితే వస్తాం మేము సంక్రాంతికి అయితే, మా వారికి సెలవు ఉంటే కనుకండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఆ పొడుగు నుంచి ఈ పొడుగు వరకు చెరువుని చూసారా, కిలోమీటర్ కంటే ఎక్కువ ఉంటుంది, అంత పెద్ద చెరువు అయితే ఉందండి. ఫైనల్ ఇక్కడ నుంచి వెళ్ళి మావయ్య గారిని కలిసాము. తర్వాత డీమార్ట్కి వెళ్ళామండి. ఇవన్నీ నెక్స్ట్ వీడియో వస్తుంది. Okay, bye bye. Please like చేయండి.